మీ సమాధాన పత్రం ఆకర్షణీయంగా ఉంటే మార్కులు కూడా ఎక్కువ వస్తాయి. ప్రతి ప్రశ్నకు సరైన నంబర్ పెట్టడం చాలా ముఖ్యం. తప్పుగా నంబరింగ్ చేస్తే ఎగ్జామినర్ గందరగోళానికి గురవుతాడు. ప్రతి సమాధానం సరైన ప్రారంభ వాక్యంతో మొదలు పెట్టండి. డెఫినేషన్స్, ఎగ్జాంపుల్స్ లేదా సింపుల్ ఎక్స్ప్లానేషన్స్ ఉంటే అది మరింత బెటర్. ముఖ్యమైన వివరాలను గ్రాఫ్, Charts లేదా Flowcharts ద్వారా చూపించడం చాలా ఉపయోగకరం, ముఖ్యంగా సోషల్ స్టడీస్, సైన్స్, మ్యాథ్స్ వంటి సబ్జెక్టుల్లో. సమాధానం చివర్లో స్పష్టమైన ముగింపు ఇవ్వడం కూడా అవసరం. "Hence, we can conclude that" లాంటి పదాలతో ముగించండి. ప్రతి సమాధానానికి మధ్యలో రెండు లైన్లు గ్యాప్ ఇవ్వడం వల్ల చదవడం సులభమవుతుంది. శబ్దాలు పట్టించుకోకుండా ప్రశాంతంగా రాయండి. మీ సమాధాన పత్రమే మీ విజయం.